ఫ్రీగానే కదా నీకు.
మేము కూడా ఎవరు పొలిటికల్గా ఎవరిని ఎంటర్టైన్ చేయడం లేదు, ఎందుకంటే ఇది దీన్ని మళ్ళీ వేరే విధంగా తీసుకొని పోతారు కదా. అంటే ఈ పేపర్స్ అన్ని ఇచ్చారు సార్ అఫీషియల్గా, వాళ్ళు ఏమేమి ప్రొవైడ్ చేయమని.
లీజు వరకు మాత్రమే పర్మిషన్ తీసుకున్నారు, కన్స్ట్రక్షన్కి ఎటువంటి పర్మిషన్ లేదు.
లీజ్ వరకు ప్రతి ఇయర్కి థౌజండ్ లీజ్ కట్టి
అంటే
ఇన్ని సంవత్సరాల కాలంలో లీజు కట్టింది కూడా ఏం రికార్డు లేదు.
అంటే బీఓటీ కింద ఇచ్చారు సార్ ఇది. B O T lease based lease అంటే only land lease.
lease lease ఆ land per annum thousand rupees.
Suri
మళ్ళీ దీన్ని మార్టిగేజ్ చేసుకొని ఇస్తారు క్లాజ్ ఏమైనా. నిన్న ఏదో వచ్చి కాంట్రాక్ట్ ఆయన రికవరీ చేసుకున్నాడు అంటారు.
సెంటరింగ్
సెంటరింగ్ మెటీరియల్ అంతా ఉన్నాయి నిన్న అన్నీ
ఉమ్, చాలా వరకు తీసుకెళ్ళిపోయాం. ముందు మనం తీసుకుపోయి.
నేను నిన్నంతా తోలినాను.
తీసుకున్నారు మీద అన్నీ తీసుకొని అంటే మాకు పైన అయితే క్లియర్గా చెప్పారు సార్, సీఎం గారు అయితే చెప్పారు. అంటే మనము ఏది చేతుల్లోకి అయితే తీసుకోవద్దండి, ఏ మనకు ఇక్కడ ఏమేమి ఉన్నాయో మా తరఫున రిప్రజెంటేషన్ ఇవ్వమన్నారు కలెక్టర్కు మీకు ఇస్తాము. మీరు కూడా ఏదో అన్ఆథరైజ్డ్ కట్టినారు కాబట్టి వాళ్ళకి లీగల్గా ఏమేమి నోటీసులు ఇవ్వాలో అన్నీ మీరు ఇవ్వండి. మేము కూడా మా పార్టీ లాయర్ సార్ గవర్నమెంట్ తరఫునే తీసుకొని మీకు రిక్విజేషన్ ఇవ్వమని చెప్పారు. దాని మీద అంటే వాళ్ళు ఏదైనా ఆన్సరబుల్గానే ఉండాలి కదా, ఊరికే వెళ్ళిపోతే ఇప్పుడు ఎవరిది ఇన్ని కోట్లు పెట్టి అనామక స్థలం ఒకటి వదిలేసిపోయినారు, కేవలం పేపర్లలోనే చూస్తారు, టీవీలో పేపర్.
మీకు కూడా క్లారిటీ.
లాస్ట్కి ఓకే ఊర్లో అంటే వదిలేండి, నిన్ను ఉన్నాయి కదా, దాని గురించి వాళ్ళు ఎంతసేపు ఎదుటోళ్ళ మీద మాట్లాడుతున్నారు కానీ కౌంటర్ ఈ దీని పరిస్థితి ఏందో అసలు చెప్పడం లే. ఇది ఎందుకు కట్టినారు, ఏం కాంట్రాక్టర్ ఏంది దీంట్లో, ఓకే సైట్ అయితే లీజుకు తీసుకున్నారు, ఓకే దాని విషయం ఏం లే. కొన్ని ఊర్లలో అయితే మరీ ఘోరంగా ఓన్లీ ప్రకాశంలో ఒకటే లీగల్గా ఉన్నట్టుంది, మిగతాటన్నీ లేవు.